Audio Jungle.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం పారిపోయింది. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీగా తప్పకుండా మేము ప్రజల తరఫున తెలంగాణ ప్రజల గొంతుకై ఈ శాసనసభలో KTR గారు వద్దన్నా ఉన్నన్ని రోజులు మేము మాట్లాడతాము.
తప్పది. పారిపోయిందని మీరు ఎల్లగొట్టిర్రు అని అంటే అంత ఉల్లాసంగా ఉండు.
ఖచ్చితంగా ఇక్కడ నుంచి అక్కడ పోయిన తర్వాత అప్పుడు KTR అడిగిన దానికి తప్పకుండా జవాబు చెప్తాం మేము.
పారిపోయిందని ఏంది అది?
Clarification Kishan Reddy గారు, ప్లీజ్ క్లారిఫికేషన్ ప్లీజ్.
అధ్యక్ష, ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈరోజు తెలంగాణలో మనకు వచ్చినటువంటి ప్లానింగ్ అంతా కూడా మన రాష్ట్రానికి సంబంధించి మనం ప్లాన్ చేసుకుంటున్నాం. మనం రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు మనం రూపొందించుకుంటున్నాం, మనం అమలు చేసుకోవాలి. కేంద్రం అనేటువంటిది చాలా పెద్ద దేశం. ఇది అనేక రాష్ట్రాలు మనకంటే చాలా వెనుకబడినటువంటి జిల్లాలు ఉన్నాయి, వెనుకబడినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. మౌలిక వసతుల్లో కానీ, లిటరసీలో కానీ, లేకపోతే ఇండస్ట్రీలో కానీ, లేకపోతే అన్ని రకాలుగా అనేక రాష్ట్రాలు వెనుకబడిన రాష్ట్రాలు ఉన్నాయి. మనం చాలా మీరు అధికారంలో రాకముందు మీరు అమెరికాలో చదువుతున్నప్పుడే ఈ రాష్ట్రంలో చాలా ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. కాబట్టి ఈరోజు వినండి వినండి తెలుసుకోవాలి మేడం. ఈరోజు కాబట్టి దేశంలో ఇంకా వెనుకబడిన ప్రాంతాల ప్రియారిటీ ఉంటుంది. మన రాష్ట్రం ఈరోజు మిగులు భారత ఉన్నటువంటి రాష్ట్రము, మన రాష్ట్రము ధనిక రాష్ట్రము. కాబట్టి మన రాష్ట్రంలో ప్రతి దానికి కేంద్ర ప్రభుత్వాన్ని దోషిగా చూపించేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఖచ్చితంగా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఖచ్చితంగా మేము కూడా వస్తాం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి. ఏదైనా విషయం ఉంటే ఈరోజు KTR గారికి సందర్భం మనవి చేస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి విషయంలో భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా కమిట్మెంట్ తోటి ఉన్నాం. మీరు మాకు చెప్పండి, మేము కూడా మా టికెట్ ఫ్లైట్ పెట్టుకొని మేము కూడా వస్తాం. ఎక్కడ కావాలో చెప్పండి. మీ టికెట్ కూడా అవసరం లేదు, గవర్నమెంట్ టికెట్. మా టికెట్ పెట్టుకొని మా పైసలు పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి మీకు అపాయింట్మెంట్ రాకపోతే మేము అపాయింట్మెంట్ ఇప్పించి ఖచ్చితంగా మీతో పాటు కేంద్ర ప్రభుత్వంతో అన్ని విషయాలు ఈ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో సహకరిస్తాము. తెలంగాణ అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము. ఫార్మాసిటీ విషయంలో ఈరోజు మనం చేస్తున్నాం. ఫార్మాసిటీ విషయంలో ఎందుకు అంటున్నామంటే అనేక రకాల అనుభవాలు ఉన్నాయి. వాటితో మేమందరం వస్తాం, మేము కూడా సహకరిస్తాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో అడిగి నిధులు తెచ్చుకుందాం.
Clarification sir.
కానీ కేంద్ర ప్రభుత్వ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనా దుబారా ఖర్చు చేసి మన రాష్ట్రాలకు రాకపోతే అర్థం చేసుకోవాలి.
Kishan Reddy గారు మళ్ళీ రిపీట్ అవుతుంది.
కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా.
వెంకట వీరయ్య గారు, వెంకట వీరయ్య గారు, వెంకట వీరయ్య గారు.
మేడం 2 నిమిషాలు మా కృష్ణ గారికి.
చాలా సంతోషం అధ్యక్ష, వారు సహకరిస్తా ఉన్నారు. సొంతంగా విమానం టికెట్లు ఖర్చులు కూడా వారే పెట్టుకుని మరీ సహకరిస్తా ఉన్నారు. చాలా సంతోషం. అదే చేత్తో అదే మీ పలుకుబడిని ఉపయోగించి వారు జాతీయ స్థాయిలో యువమోర్చా అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. కిషన్ రెడ్డి గారు చాలా పలుకుబడి ఉంది వారికి, నరేంద్ర మోడీ గారితో కలిసి కూడా పనిచేస్తున్నారు, మాకు తెలుసు. కాబట్టి వారితో నేను విన్నవించేది ఒకటి, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ లేకుండా పోరాటం చేద్దాం, రాజీ లేకుండా సాధించుకుందాం. తదనంతరం ఏదైనా జరగవచ్చు. ఈ దేశంలో చాలా జరిగినాయి, ఇద్దరు పార్లమెంట్ సభ్యులున్న పార్టీ ఈరోజు అధికారంలో ఉంది, మళ్ళీ ఇద్దరికి కూడా పోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
వస్తారట. ఇక్కడ assembly నడుస్తుంది రేపు సండే. నేను వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ ఏరియాలో ఉన్నటువంటి స్పీకర్స్ వచ్చేస్తారు.
కాబట్టి దేశంలో చాలా జరిగింది, చాలా జరగవచ్చు, మేము కాదనలేదు. మీరు ఇక్కడికి వస్తా ఉన్నారు, ప్రజలు అట్లా తీర్పిస్తే మాకేం అభ్యంతరం లేదు, ప్రాబ్లం లేదు. కానీ ప్రస్తుతం ఒక నిమిషం, దానికి ఇంకొక సంవత్సరం టైం ఉంది, దానికి ఇంకొక సంవత్సరం పైన టైం ఉంది.
ఎక్కడైనా కానీ కవర్ మాత్రమే తెప్పించే బాధ్యత నాది.
కాబట్టి ఈ లోపల దయచేసి కిషన్ రెడ్డి గారిని, వారి పార్టీని కోరేది, కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో మీరు ఎప్పుడూ లేరు వాస్తవమే.
3 ఏరియాలో అయినా తెప్పిస్తాను తప్పకుండా. కాకపోతే మాత్రం మన మీటింగ్లు మాత్రం చాలా తొందర రాస్తాం, ముందర చేస్తాం.
కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ మీద మాటిచ్చున్నారు, అదే రకంగా ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి ఉన్నారు.
ఎందుకంటే assembly నడుస్తుంది రేపు, assembly ఉంది. మనోళ్ళు ఏమనుకున్నారు, సండే కాబట్టి assembly ఉండదన్న ఉద్దేశంతో మనోళ్ళు పెట్టుకున్నారు.
పునర్విభజన చట్టంలో ఇటు తెలంగాణకి ఇటు ఆంధ్రాకి ఇద్దరికి కూడా పారిశ్రామికీకరణ కోసం ట్యాక్స్ ఇన్సెంటివ్స్ అని చెప్పినారు, అది రాలేదు.
కానీ 27 నాడు assembly అయిపోతుంది. ఒక్క శ్రీరామనవమి రోజు ఒక్క రోజు నాడే హాలిడే ఇచ్చింది.
ఫార్మాసిటీకి హైకోర్టు రాలేదు. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉంది అధ్యక్ష. పలుకుబడిని ఉపయోగించి, వారిద్దరికి ఉన్న పరపతిని ఉపయోగించి, దయచేసి మీరు వినాలా, మీరు అడిగారు ప్రశ్నలు, మీకు వివరణ ఇచ్చేది మీకే కాబట్టి అయ్యా మీరు వినాలా, మీకే ఇచ్చేది వివరణ రామచంద్ర రెడ్డి గారు.
నేను స్పీకర్స్ని మాత్రం ప్రతి చోటుకు పంపుతాను. ఎక్కడ తప్పకుండా.
అయితే వారికి మేము చెప్పేది ఒకటే అధ్యక్ష, వారు లేవనెత్తిన అన్ని ప్రశ్నలకి అన్ని అనుమానాలకి సవివరంగా సమాధానం ఇచ్చాం కాబట్టి వారు ఇచ్చిన కట్ మోషన్స్ విత్డ్రా చేసుకొని దయచేసి వారిని ఈ పద్దును ఆమోదించవలసిందిగా కోరుతున్నాం.
Kishan Reddy గారు అదే ఎందుకండి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మీరు క్లారిఫికేషన్స్ అడిగారు, వారు సమాధానం చెప్పారు, దానికి మళ్ళీ మైక్ ఎందుకు? మినిస్టర్ ఫర్ ఫారెస్ట్ వారి సమాధానం వారి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.